టైలర్. ఇక్కడ చూడండి, కొంతమంది కొలత ఇలా వేసుకుంటారు కటింగ్కు, కానీ నేను టేప్ కటింగ్ ఎక్కడ వాడను, జాకెట్ కటింగ్ ఇలా వేస్తారు. కానీ నేనైతే ఇలాగ వేయను, చూపిస్తున్నాను చూడండి. నేను చూపించే విధంగా వేసుకోండి, నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. మనం నేర్చుకొని కుట్టే వాళ్ళకు కూడా కొలత కరెక్ట్గా వస్తుంది. ఇదిగో నేనైతే ఇలాగే వేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇవి ఇలా చూసుకోవాలి మనము. కటింగ్ ఇలా చూసుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా చూసుకున్నాను కదా, ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఖచ్చితంగా ఇలాగే చూసుకోవాలి. చూడండి, ఇటుపక్క అటుపక్క ఉంది కదండి, ఇలా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఎలా వేసుకుంటున్నానో మీరు కూడా అలాగే వేసుకోండి. జాకెట్ అయితే కరెక్ట్గా మనకు ఎలా నీట్గా కట్ చేసుకుంటే అలాగ వస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, కొద్దిగా ఇక్కడ కుట్లోకి వచ్చేసి కొద్దిగా వదిలిపెట్టేశాను. మనం పట్టి వేసుకోవాలి కదా కింద లైన్లు. ఇక్కడ చేయి పట్టుకొని ఇలా ఇక్కడ షోల్డర్ దగ్గర ఉంది కదండి, మనం ఇలా బిర్రు పట్టుకున్నాం అనుకోండి, ఇలా సుక్కి లేకోకుండా లూజు నీట్గా ఉంటుంది, లూజు లేకోకుండా. చూడండి, మెడ ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి చేయగా ఇక్కడ నుంచి తీయను. ఇక్కడ చూడండి, మీరు కూడా ఇలాగే పట్టుకోండి. ఇది వచ్చేసి మనం ఇలా పట్టుకుంటే మెడ జారుతుంది, ఇలాగే వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక డాక్స్ వేసినాం కదా. ఇక్కడ చూడండి, మళ్ళీ చేయిగా ఇక్కడ తీయద్దు. ఇదిగోండి, ఇక్కడ లూజ్ ఉంది కదా, ఈ లూజుకి వచ్చేసి ఇదిగోండి ఇలా పట్టుకోవాలి. సంఖ దగ్గర ఇలా పట్టేసుకొని ఇదిగోండి మనకి ఏడుగుంది కుట్టు, కానీ ఇక్కడ కొద్దిగా కుట్లో కోనికి ఇదిగోండి ఇక్కడ క్రాస్ పట్టిలకు లైన్ కొద్దిగా, ఇది మనకు వాళ్ళు కొద్దిగా లూజుగా ఉండాలన్నారు కదా, కొద్దిగా లైన్ వీడికి. ఇక్కడ వచ్చేసి సంఖలో ఇక్కడ క్రాస్ తిరిగింది కదా, ఇక్కడ మనం ఒక మార్క్ వేసుకోవాలి. ఇదిగోండి వీడికి. ఇది వచ్చేసి నేను ఇప్పుడు నెక్ అయితే కట్ చేయట్లేదు, ఇది వర్క్ జాకెట్కు నెక్ కట్ చేయట్లేదు. ఇదైతే ఇలా మార్క్ వేసుకోవాలి మనం. చూడండి, నేను మార్క్ వేసుకున్నట్టుగానే మీరు మార్క్ వేసుకోండి, నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ ఇలా డబ్బాలాగా వేసినాను కదా, మళ్ళీ వచ్చేసి ఇలా ఇందులో రౌండ్ ఇలాగా ఇది వచ్చేసింది కదా. నేను నెక్ అయితే కట్ చేయట్లేదు, ఇదిగోండి ఇక్కడే కట్ చేసుకుంటున్నాను. నేనైతే కింద కట్ చేయట్లేదు, పైన మిషన్ మీద వేసుకుంటున్నాను. మీకుని మనం చేయి తిప్పుకోగలమంటే పైన మిషన్ మీద కట్ చేసుకోవచ్చు, లేదు తిప్పలేమంటే కింద వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వేసుకున్నాను కదా, ఇలా కట్ చేసినాను. ఇది అయిపోయింది, దీనికి భాగం అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడే చూడండి, ముందర పాట వచ్చేసి ఇదిగో ఇలా వేసాను. ఇది క్రాసు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మన కింద సేప్ బెల్ట్కి ఇది చూడండి ఇలా పెట్టేసినాను. నేను టేప్తో ఏది కొలుతాను ఇలా బెత్తడితో చూసుకున్నాను. ఇలా ఇక్కడ ఉండి ఈ మార్క్ ఇలాగే రావాలి, మొత్తం మార్క్ ఇలాగే ఇక్కడ చూసుకోవాలి. ఇది ఇక్కడ నెక్ వచ్చేసి మనము ఇందాక షోల్డర్ దగ్గర కొలుచుకున్నాం కదండి, ఇది ఇక్కడ ఉంది జాక్ పీసు, ఇక్కడ వేసుకోవాలి. ఇది కూడా ఈ నుంచి మొత్తం ఇలా రౌండ్గా నిదానంగా చూడండి. నేర్చుకునే వాళ్ళకు నిదానంగా నేర్చుకున్న ప్రతి ఒక్కటి ఇది ఫుల్ వీడియో పెడుతున్నాను కదా, ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ మనము ముందర నెక్కు ఎంతవరకు ఉంటుందని అనుకుంటాం కదా, ఇదిగోండి ఇలా కొలుచుకుంటాను.
ముందర నెక్కు భాగం అయితే ఇలా ఇలా కొలుచుకుంటాను. ఇది ఉంది కదండి, ఇదిగోండి ఇలా మనం షోల్డర్ దగ్గర నుంచి ఇలా చూసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. ఇది వచ్చేసి మనకు షేప్ బెల్ట్ వేయాలి కదా, ఇది సరిపోతుంది. ఇక్కడికి ఉంది. ఇది ఇంకా మనం ఇది తీసేసి ఇలా మార్క్ వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ రౌండ్ ఇది ఇంకా అవసరం లేదు, ఇది తీసేసినాం కదా. చూడండి ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఒక పావు వేసి పెట్టేసి ఇదిగోండి ఈ షేప్ వేసుకోవాలి. ఈ షేప్ వేసుకుంటే జాకెట్ నీట్గా సెట్ అవుతుంది. కటింగ్ చేసుకోవడం కూడా మనము ఇలాగే చేసుకుంటాం. నీట్గా చేసుకుంటే నీట్గానే కుట్టుకోవచ్చు మనము, ఏది ఉండదు. ఇవి వచ్చేసి వర్క్ జాకెట్కు లైనింగ్. వర్క్ జాకెట్ కూడా మీకు చూపిస్తాను. దీనికన్నా కొద్దిగా ఇలా పైకి పెట్టేశాను. వర్క్ జాకెట్ మళ్ళీ కుట్లో పోవాలి కదా మనకు, నెక్కు ఎంతవరకు ఉందో చూడలేదు ఇంకా. చూడండి చూడండి కరెక్ట్గా వచ్చేసింది. మనం ఇక్కడ షేప్ వేయడానికి కూడా ఇదిగోండి టక్స్ అయితే నేను డాక్స్ ఏం పెట్టుకోను, ఇలా చూసి వేసుకుంటాను. ఇలా సెంటర్ చూసి ఇక్కడ వేసుకుంటాను. ఇది అయిపోయింది. ఇది వచ్చేసి షేప్ మనకు వెనక వీపట్టి చేతి పని లేకుండా వేస్తాం కదండి, వీపట్టి కూడా నేను ఇక్కడ క్లాత్ వేస్ట్ కాకోకుండా ఇందులోంచే తీసుకుంటాను. ఇది వచ్చేసి హ్యాండ్స్కు చూడండి, ఇది హ్యాండ్స్కి వచ్చేసి హ్యాండ్స్ కూడా నేను టేప్తో వాడను, ఇలాగే పెట్టుకుంటాను. ఇలాగా ఈ హ్యాండ్స్ కన్నా కొద్దిగా పొడుగు పెట్టమని చెప్పారు. చూడండి కొద్దిగా పొడుగుకి ఇలా ఇంత వదిలేసాను. మళ్ళీ మన కుట్లోకి అందుకు కావాలి కదా, ఈమెను వదిలేసాను. పొడుగు వచ్చేసి ఆమె అలాగా. ఇదిగోండి మన కుట్లోకి అందుకోనికి ఇడికే ఇక్కడ మళ్ళీ షేప్ ఉండడానికి ఇక్కడ చేసుకొని ఇలా చూసుకోవాలి. ఇలా చూడండి ఈ మార్క్ వేసుకుంటే మనకు ఎక్కడే కానీ కుచ్చు రాకోకుండా నీట్గా వస్తుంది. చూడండి ఈ మార్కు ఇది చూడండి. ఇక్కడ షేప్ వచ్చేసి నేను కుట్టేటప్పుడు జాకెట్ కుట్టేటప్పుడు షేప్ తీసుకుంటాను. ఇది వచ్చేసి షేప్ బెల్ట్కు ఇక్కడ తీసుకుంటాను. క్లాత్ ఉంది కదా ఇది. నేను షేప్ బెల్ట్కు ఇంత క్లాత్ ఎందుకు తీసుకున్నానంటే మనకు నేను ఇలా ఈ రౌండ్ వేస్తాను కదా, ఈ రౌండ్ వేసినప్పుడు క్లాత్ ఎగస్ట్రా ఉండాలి. ఇది చూడండి వర్క్ జాకెట్ చూపిస్తాను. ఆపేసి వాడికి ఇంకొక వీడియో చూద్దాం మళ్ళీ.